త్వరలోనే రేషన్ కార్డులు లేని రైతులను గుర్తించి రుణమాఫీ అమలు చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. జంతర్ మంతర్లో చేయాల్సిన BJP నేతల దీక్ష హైదరాబాద్లో చేశారంటూ మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. సచివాలయంలో మీడియాతో మాట్లాడిన మంత్రి తుమ్మల ఏ రోజు రుణమాఫీపై మాట్లాడని BJP నేతలు ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా రుణమాఫీ చేసిన కాంగ్రెస్ సర్కారును సమర్థించాల్సింది పోయి దీక్ష చేయడం ఏంటంటూ నిలదీశారు. ఇరకాటంలో పెట్టాలనే దుర్బుద్ధితో ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తున్నారంటూ తుమ్మల ఆరోపించారు. 10 ఏళ్లు పాలించిన పార్టీ నేతలు కూడా రుణమాఫీని విమర్శిస్తున్నారంటూ మంత్రి తప్పుపట్టారు.
తప్పకుండా మేము అనుకున్నటువంటి 42 లక్షల ఖాతాలకి 31,000 కోట్లు వాళ్ళ ఖాతాలో జమ చేస్తాము అని చెప్పి ప్రభుత్వం ఆ పని మీదనే ఉంది. ఇప్పుడు వరకు 22 లక్షల ఖాతాలకే వేసాము, 18,000 కోట్లే వేసాము. కాబట్టి దయచేసి BJP నాయకులు తప్పుడు స్థలంలో ధర్నా మొదలుపెట్టారు. వీళ్ళు అసలు జంతర్ మంతర్లో చేయాలి, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేయాలి. రుణమాఫీ పూర్తి కాకముందే రుణమాఫీ మాటెత్తనటువంటి బీజేపీకి వ్యతిరేకంగా చేయాల్సినటువంటి మీరు తెలంగాణ రాష్ట్రంలో చేస్తున్నారు. అసందర్భమైనటువంటి ధర్నాలు చేసి మీ రాజకీయ పదవుల కోసం మీ రాజ్యంలో, ఈ రాష్ట్రంలో రాజ్య పార్టీ అధికారంలో ఎవరుండాలి, పార్టీ అధ్యక్షుడికి ఎవరు ఉండాలని మీరు మీరు పోటీ పడటానికి రైతుల్ని పావులుగా వాడుకోవద్దని చెప్పి BJP పార్టీకి విజ్ఞప్తి చేస్తాను. తప్పకుండా రేపు రాబోయే కొద్ది రోజుల్లోనే రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళ ఖాతాలన్నీ కూడా కొద్ది రోజుల్లో మాకు అందుతాయి. వాళ్ళకు కూడా 2 లక్షలు మాఫీ చేసి 2 లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళందరికీ వాళ్ళ యొక్క షెడ్యూల్ ప్రకటించి షెడ్యూల్ ప్రకారం 31,000 కోట్లు ఈ సంవత్సర కాలంలోనే, మొదటి పంట కాలంలోనే రైతుల ఖాతాలు వేసే బాధ్యత మాది.